నమస్తే, నేను మీ Prakruthi Vanam Prasad. ఆ స్త్రీలలో ముఖ్యంగా ఈ ఋతు సమస్యలు అనేటివి ఎక్కువైనాయి. దీనికి మన జీవన విధానానికి డైరెక్ట్ సంబంధం ఉంది. మనం పీల్చే గాలి ఫ్రెష్గా ఉండాలా, చెట్ల మధ్యలో ఉండాలా. ఎందుకంటే గంటకు వెయ్యి సార్లు గాలి పీలుస్తాం మనం. రోజులో ఇరవై రెండు వేల సార్లు గాలి పీల్చుకుంటాం. అసలు బయటే రాకుండా ఏసీల్లో రూముల్లో కూర్చొని ఆ గాలి పీలుస్తూ ఉంటే అది పెద్ద డేంజర్. పొల్యూషన్లో ఉండి రాత్రంతా ఆల్అవుట్లు పెట్టుకొని ఇవన్నీ గుడ్ నైట్లు పెట్టుకునేది ఇవన్నీ మంచిది కాదు. ఫ్రెష్ గాలి రావాలా, దోమతెరలు కట్టుకోవాలా, ఇది ఒకటి. రెండోది, మనము తాగే నీళ్లు మంచిగా లేవు. అంటే మనం తాగే ఆర్ఓ నీళ్ళల్లో మినరల్స్ లేవు, అసిడిక్గా ఉన్నాయి, మన బాడీ ఆల్కలైన్గా ఉంది. సో ఈ రెండు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. మూడోది ఆహారము. ఎప్పుడైతే ఈ ఫాస్ట్ ఫుడ్స్ తిన్నామో, ఈ కెమికల్స్ కొట్టి ప్రిజర్వేటివ్స్ వేసి కలర్ కలిపిన ఫుడ్ తిన్నామో, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చి చాలామందికి హిమోగ్లోబిన్ లెస్ దెన్ ఎయిట్ ఉంది. సో వీళ్ళకందరికీ గర్భసంచిలో గడ్డలు రావడము, పీరియడ్స్ సక్రమంగా లేకుండా పోవడము, long hour long days bleeding రావడము, ఇవన్నీ సమస్యలు ఒకదానికొకటి చుట్టుకొని వస్తాయి. ఆల్రెడీ హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, చాలా సమస్యలు ఋతు సమస్యలతో ఇంకా హిమోగ్లోబిన్ తగ్గిపోతూ ఉంది. సో వీటికన్నిటికీ మన పెద్దోళ్ళు తిన్న ఆహారములో ముఖ్యంగా రాగులు, సజ్జలు, జొన్నలు. రాగుల్లో హైయెస్ట్ కాల్షియం ఉంది, సజ్జల్లో హైయెస్ట్ ఐరన్ ఉంది. సజ్జలు, బాజ్రా, బెల్లంలో అన్ని మినరల్స్ ఉన్నాయి, ఐరన్ ఉంది. సో మనం తినే ఫుడ్లో ఈ మూడు విషయాలు ఉండేట్టుగా చూసుకొని అవిశాకు, మునగాకు, ఆ ఆకుకూరలు ఇవన్నీ ఎక్కువ ఉండేట్లుగా చూసుకుంటే ఆహారంలో హిమోగ్లోబిన్ను బ్యాలెన్స్ అయ్యి మీరు రే ఒక వారము రాగి జావా, ఒక వారం సద్దపిండితో జావా, పొద్దున్నే లేస్తూనే నాలుగు గ్లాసులు ఒక లీటర్ బాగా బెల్లం ఎక్కువ వేసుకొని తాగితే మీ హిమోగ్లోబిన్ టూ పర్సెంట్ పెరుగుతుంది. హిమోగ్లోబిన్ టూ పర్సెంట్ పెరిగితే బాడీ మెకానిజం అంతా మారుతుంది. బాగా ఒక గంట సేపు వాకింగ్ చేయాలి. అందుకే పొద్దున్న లేస్తూనే నూట ఎనిమిది సార్లు తులసి చెట్టు చుట్టూ ప్రదర్శన చేయాలా, రాగి చెట్టు చుట్టూ, వేప చెట్టు చుట్టూ తిరగాలంటే అక్కడ ఉండే నానో పార్టికల్స్ మీరు నడిచినప్పుడు మీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయ్యి ఆ ఎక్సర్సైజ్ వల్ల మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. దానికోసమే జీవన విధానంలోనే మనకు మిక్సీలు గ్రైండర్లు లేనప్పుడు ఇసిరేది, దంచేది ఈ పనులన్నీ చేసుకుంటా ఉన్నాం కాబట్టి ఆరోగ్యం ఆటోమేటిక్గా ఉండింది. ఒకదానికొకటి కనెక్టెడ్ ఇవన్నీ. ఋతు సమస్యకు సపరేట్గా ఫుడ్ కాదు, థైరాయిడ్కి సపరేట్గా ఫుడ్ కాదు. ఎవరైనా కానీ కాఫీ, టీ, పాలు, చక్కెర, మైదా, నాన్ Vegetarian, కోడిగుడ్లు, రైసు, గోధుమలు ఆపేసి పొద్దున్నే లేస్తూనే రాగి జావా, సద్ద జావా మార్చి మార్చి ఒక వారం ఇది ఒక వారం అది. బ్రేక్ఫాస్ట్తో పాటు రెండు రోజులు నువ్వుల లడ్డు, రెండు రోజులు పల్లీల లడ్డు, రెండు రోజులు కొబ్బరి లడ్డు. మీరు లడ్డు చేసుకునే ఓపిక లేకపోతే కొబ్బరి బెల్లము నోట్లో వేసుకోండి, నువ్వులు బెల్లము, పల్లీలు బెల్లం, రెండు రోజులు రెండు రోజులు మార్చండి. మధ్యాహ్నం పెద్దోళ్ళు అయితే లంచ్ స్కిప్ చేయండి. సాయంత్రము జొన్న రొట్టెలు కానీ సజ్జ రొట్టెలు కానీ రాగి రొట్టెలు కానీ తినండి. లేదు మీకు రైస్ ఇంట్రెస్ట్ ఉంటే దేశీ బియ్యం అంటే నవరా బియ్యము, సిద్ధసన్నాలు, మాకైతే బైరొడ్లు బియ్యం అంటారు, రెడ్గా లావుగా ఉంటాయి, బాగా నానబెట్టేసి ఐదారు గంటలు నీళ్ళు ఎక్కువ పోసి వండుకొని గంజి వంచేసి బాగా ఆ రైస్తో మంచి కూరలు వేసుకొని తినండి. సాయంత్రము అర్లీగా తినండి, అర్లీగా పడుకోండి, పొద్దునే లేయండి. సో ఈ ఆహార విధానాలు జీవన విధానాలు మార్చుకుంటే ఈ సమస్యలు అన్నీ పోతాయి. ఒక జబ్బుకు ఒక మందు, ఒక జబ్బుకు అలోపతి ఇచ్చినట్టు కాదు ఇది. జీవన విధానం మార్చుకుంటే రకరకాల సమస్యల నుంచి ఒకేసారి బయటపడేదానికి ఛాన్స్ ఉంటుంది. మన పెద్దవాళ్ళకి జబ్బులు లేకుండా ఎందుకు బతికినారంటే వాళ్ళు నేచర్ దగ్గరగా బతికినారు. సర్కేడియన్ రిథమ్ అంటే సూర్య ఉదయంతో పాటు లేచి సూర్యాస్తమయంతో పాటు డల్ అయిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకున్నారు. నాకు అప్పుడే ఆరైంది కదా, నిద్ర స్టార్ట్ అవుతూ ఉంది. నమస్కారం.